లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చిన్నారులకు చిన్న సత్కారం, చిరు సత్కారం. అలాగే దీపికా మేడం గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్న ఫెసిలిటేషన్. పవిత్ర మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం పవిత్ర. ఈ ఆధ్వర్యంలో చిన్నారులచే నృత్య ప్రదర్శన చేయించి కాలనీ వాసుల్ని, అదేవిధంగా గణనాథుని శిష్యుల చేత చిన్న బహుమతి. మాస్టర్ చేతుల మీదుగా చిరు కానుక. నెక్స్ట్ తపస్వి చిన్న కానుక. అదేవిధంగా దీక్ష, అదేవిధంగా
సహస్ర,
సహస్రకి చిన్న కానుక. అశ్విత కూడా చిన్న కానుక, చిరు కానుక ఆఫీసర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు కాలనీ కుటుంబ సభ్యుల చేత.